Hi friends, అందరికీ నమస్కారం. J V C kitchen Vijaya, welcome to J V C kitchen. మరి చాలా రోజులుగా మేము వీడియోలు చేయలేదు, ఎందుకంటే సమయం అనుకూలం కుదరలేదు, అందుకని మేము ఆపటం జరిగింది. మరలా మేము రోజు కూడా వీడియోలు చేయాలని మరి ఈ రోజైతే ఒక స్పెషల్గా mulangi fry చేయటం జరిగింది. అయితే అందరూ కూడా తప్పక ఈ వీడియో చూసి చక్కగా సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, టేస్ట్ ఎలా ఉందో మీరు చెప్పండి. అందరికీ నమస్కారం. రెండు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను అండి. మరి హాఫ్ స్పూను ఆవాలు వేసుకున్నాను. ఇప్పుడు కొంచెం రెండు వెల్లుల్లి రెబ్బలు వేసుకున్నాను. అలాగే ఇప్పుడు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు కూడా వేసుకుందాం. కొంచెం కరివేపాకు వేసుకుని ఇదిగోనండి, అవి దోరగా రెడీ అయిపోయినాయి. ఇప్పుడు కొంచెం ఆనియన్ కట్ చేసుకుని పెట్టుకున్నాను, ఇది కూడా కొంచెం యాడ్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కొంచెం దోరగా వేగేంత వరకు కూడా ఇలా కలుపుకుంటూ కాసేపు మూత పెట్టుకుందాం. కొంచెం దోర రంగు వస్తున్నాయండి, ఇంకా కొంచెం ఫ్రై చేసుకుంటే మన స్లో ఫ్లేమ్ మీద పెట్టి ఫ్రై చేసుకుంటే కనుక కొంతసేపట్లో చక్కగా ఎక్కువ దూర రంగు వస్తూ ఉంటాయి. ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టుకుని ఎక్కువ మంట పెట్టేసుకుని చేసుకుంటే కనుక ఇది తొందరగా పక్కన మాడిపోతాయండి. ఇలా తిప్పుతూ ఉండాలి. చాలా మటుకు రెడీ అయిపోయినాయి అని అనుకుంటున్నాను. రెడీ అయిపోయినాయండి. మనం ఇలా కొంచెం కలిపేసుకుని ఇప్పుడు మనం ముల్లంగి ముక్కలు ముందుగానే నేను ఒక కాయనండి, ఇది ఇంచుమించు పావు కేజీ ఉంటుంది. కట్ చేసుకుని ముందు పెట్టేసుకున్నాను. కడిగేసి శుభ్రంగాను రెండు మూడు సార్లు కడుక్కోవాలి. కొంచెం స్మెల్గా ఉంటుంది, అయినప్పటికీ కూడా పర్వాలేదు. ఇప్పుడు ఇవి యాడ్ చేసేసుకుంటాను. ఇప్పుడు శుభ్రంగా మొత్తం అంతా కూడా మిక్స్ అయ్యేలా కలిపేసుకుని ఇప్పుడు ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసుకుందామండి. ఇదిగో రండి, కొంచెం ముక్కలు వేడెక్కినాయి కదా. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కలు చక్కగా మగ్గి సాఫ్ట్గా అవుతాయి. శుభ్రంగా మిక్స్ చేసుకుని అంతా కలిసేంత వరకు కూడా చక్కగా కలుపుకొని మరలా ఒక రెండు మూడు నిమిషాల పాటు మూత పెట్టేసుకుందాం. ఒకసారి మూత తీసి కలుపుదామండి. ఈ ముల్లంగి కాయలో ఎక్కువ వాటర్గా ఉంటుంది కాబట్టి ఇది మనం ఇప్పుడు ఇలా సాల్ట్ వేసి కాసేపు కలిపి మూత పెట్టినప్పుడు ఈ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. చూడండి, ఈ వాటర్ అంతా డ్రై అయ్యే వరకు కూడా కొంచెం మనం మూత పెట్టుకుని కాసేపు ఉంచితే ముక్కలు సాఫ్ట్ అయిపోతాయి. సాఫ్ట్ అయిన తర్వాత అప్పుడు మళ్ళీ దీంట్లో వేసుకునే మసాలాలంతా కూడా వేసుకుందాం. ఒక రెండు నిమిషాలు మరలా మూత పెట్టుకుందాం. వాటర్ చాలా మట్టుకి అయిపోవచ్చింది. అయితే ఒకసారి కలుపుకొని చాలా అంటుకున్నది మొత్తం కలుపుకుందాం. కలిపేసుకున్నాక ఇప్పుడు ఒక్కొక్కటిగా చాలా మట్టుకు నీరు అంతా అయిపోయింది. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. హాఫ్ స్పూన్ పసుపు వేసుకుందామండి. ఇలా కొంచెం కారం కూడా ఒక స్పూన్ వేసుకుందాం. ఇంతకింత మధ్య ముక్కలోకి కొంచెమే వేసాను సాల్ట్, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. తర్వాత సరిపోయినంత కూడా చూసుకుని వేసుకోవాలి. ముందు ఎక్కువ సాల్ట్ వేసుకోకూడదు. సాల్ట్ వేసి ఎక్కువ వేసుకున్నామంటే ఎక్కువైపోతుంది, అందుకని కొంచెం చూసుకుని వేసుకోవాలి సాల్ట్. ఇప్పుడు ముక్కలంతటికి కూడా కారం పసుపు అంతా పట్టేంత వరకు కూడా కలుపుకొని నీరు అంతా అయిపోయేటప్పటికి కరెక్ట్గా ముక్క కూడా చాలా మటుకు సాఫ్ట్ అయిపోతుంది. అందుకని ఇలాగ మొత్తం అంతా కూడా నీరు ఎగిరేంత వరకు కూడా మూత పెట్టుకుని స్లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు మసాలా అంతా కలిపేసాము. ఇప్పుడు కొంచెం సేపు ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకుందాం. చాలా మట్టుకు నీరంతా ఎగిరిపోయిందండి, మసాలా వేసుకున్నాం కదా. ఇప్పుడు కలిపి చూసుకొని సరిగ్గా ఉంది. దీంట్లో ఇప్పుడు నేనైతే చాలామంది మామూలుగానే ఎప్పుడు చేసుకుంటారు, నేనైతే కొంచెం కొబ్బరి కూర వేసుకుంటున్నాను, పచ్చి కొబ్బరి. మొత్తం కలిసేంత వరకు కూడా కలుపుకొని. చాలామంది టమాటా వేసుకుని కూర కూడా చేసుకోవచ్చు, ఫ్రై కూడా చేసుకోవచ్చు, పప్పులో కూడా వేసుకోవచ్చు. ఆరోగ్యానికి చాలా మంచిదండి ఇది. ముల్లంగి అంటే రాడిష్ అని కూడా అంటారు కదా. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు కొంచెం స్లో ఫ్లేమ్లో పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు చక్కగా మూత పెట్టేసి ఉడికిద్దామండి. ఒకసారి మళ్ళా మూత తీసి మనం తిప్పుదామండి. తిప్పి, ఎందుకంటే ఇది నీరు అయిపోతుంది, నీరు అయిపోయింది కదా, స్లో ఫ్లేమ్ మీద పెట్టాము, అయితే కొంచెం మట్టు పట్టేసుకుంటుంది. అందుకని కొంచెం స్లో ఫ్లేమ్ మీద చూసుకుంటూ ఇలా తిప్పుకుంటే, మిక్స్ చేసుకుంటే మాడిపోకుండా మనకి బాగుంటుంది. నేను ముందు ఈ పోపులన్నీ వేసే ముందు వీడియో స్కిప్ అయిందండి, అందుకని నేను మీకు సరిగ్గా కనిపించకపోతే కనుక దీంట్లో ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఆవాలు, జీలకర్ర వేసాను పోపు దినుసులు. అయితే మీరు కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఇంకా పప్పులు కూడా వేసి యాడ్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు, అది కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఇది ముల్లంగి చాలా ఆరోగ్యానికి మంచిదని చెప్పాను కదా, అయితే చాలా రకాలుగా కూడా చేసుకోవచ్చు. ప్రస్తుతానికి నేను ఇదైతే నేను ట్రై చేసి మీకు చూపిస్తున్నాను. ఇది చాలా సింపుల్గా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుంది, ఎక్కువ టైం పట్టదు. అందుకని అందరూ కూడా చేసుకోవచ్చు, చాలా సింపుల్గా ఉంటుంది. అందుకని మీరు ఇలా మిక్స్ చేసుకుంటూ చిన్న స్లో ఫ్లేమ్లో పెట్టాలండి, ఎందుకంటే మాడిపోతుంది. ఇంకో రెండు నిమిషాల పాటు ఉంచుకుంటే రెడీ అయిపోతుందండి. చాలా మటుకు నీరు అయిపోయింది, ఎందుకంటే పచ్చి కొబ్బరి వేసాను కదా, అది కొంచెం ఎక్కువ వేడయ్యి ఉడికితే కనుక ఈ ముక్కతో పాటు టేస్ట్ బాగుంటుంది. అందుకని నేను ఇంకో రెండు నిమిషాలు ఉడికిందామని మూత పెడుతున్నాను. రెడీ అయిందా లేదో చూద్దామండి. నేను రెండు నిమిషాలు చెప్పాను కదా, చూద్దాం, కలిపి చూసుకుంటాం. రెడీ అయిపోయిందండి. దీంట్లో వాటర్ అంతా ఎగిరిపోయింది, ముక్క కూడా చాలా మటుకు రెడీ అయిపోయిందని అనుకుంటున్నాను. ఇలా శుభ్రం కలుపుకొని ఇదిగోనండి, ఇలా అయ్యింది కదా. ముక్క చూసారా, స్లో ఫ్లేమ్ మీద పెడితే తొందరగా సాఫ్ట్ అయిపోతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే కనుక ఇది ఏమవుతుందంటే మాడిపోతుంది తొందరగా. అందుకనే చిన్న మంట మీదే చేసుకుంటే కనుక తొందరగా అయిపోతుంది. ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కొబ్బరి కూర వేసాం కదండి, బాగుంటుంది. మరి ఇంతవరకు మన కర్రీ రెడీ అయిపోయిందండి. వీడియో చూసిన వారు మరి మేము మా వీడియోకి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియోని మళ్ళీ ఇంకో వీడియో మేము పెట్టడానికి తొందరగా పెడతాం, మీరు చూడాలి. చాలా thanks అండి.